ఉత్తరాంధ్ర వెనకబడితనమని మీరు మీరు చాలా మంది చెప్తారు. కానీ వాస్తవానికి ఉత్తరాంధ్ర విషయం చూసుకుంటే వనరులు వ్యాపారం ఎక్కువ ఉన్నాయి, విద్యావేత్తలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అవును.
ఎందుకు వెనకబడింది అంటున్నారు?
సహజ వనరులు ఉన్న ఉత్తరాంధ్ర విశాఖను బూచిగా చూపించి అభివృద్ధి చెందిందనే వాదనకి అతి దగ్గరగా వైజాగ్ని చూపిస్తున్నారు. అభివృద్ధి చెందింది ఉత్తరాంధ్ర జిల్లాలనే వాదన ఎవరైతే ఉత్తరాంధ్రేతరులు చేస్తున్నారో
కాదు కాదు మీరు చెప్తుంది వైజాగ్ కూడా అభివృద్ధి చెందింది అంటారా?
లేదు, అదే నేను అంటున్నాను.
వైజాగ్ సిటీ మాత్రం అభివృద్ధి కాదు.
విశ విశాఖపట్నం సిటీ అవతల పక్క, సింహాచలం కొండల అవతల పక్క ఈరోజు కూడా మన నాగరికత కనబడుద్ది. ఉత్తరాంధ్ర నాగరికత, ఉత్తరాంధ్ర మాండలికాల అవహేళన, ఉత్తరాంధ్ర యాస భాష, ఉత్తరాంధ్ర ఏ విధంగా వెనుకబడి ఉందనేది సింహాచలం కొండల అవతల మనకు కనిపిస్తుంది. కనుక వైజాగ్ సిటీని బూచిగా చూపించి ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందింది అయితే కాదు. మేము ఉత్తర అందుకే అన్నాం, మేము ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం వెనుకబాటును ఆధారంగా మేము ఉత్తరాంధ్ర విద్యార్థి సేన ఎస్టాబ్లిష్ చేసాం. ఇక్కడ మాండలికాల పరిరక్షణ కావాలన్నాం, ఇక్కడ సాంస్కృతిక జీవన విధానాన్ని పునరుజ్జింప చేయాలనే ఆలోచనతో పెట్టాం. ఇక్కడ అభివృద్ధి పరంగా ఒక్క వైజాగ్ సిటీ తప్పితే వైజాగ్ సిటీలో మ్యాక్సిమం ఒక పదిహేను నుంచి ఇరవై మేజర్ అండ్ మిడిల్ ఇండస్ట్రీస్ ఉండొచ్చు. ఇంక అట్ the same time విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఒక నాలుగైదు ఇండస్ట్రీస్ ఉండొచ్చు.
ఆ ఇండస్ట్రీ కూడా మీరు చూస్తుంటారు. ఉత్తరాంధ్రకే చెప్పిన ఉత్తరాంధ్రకు వచ్చిన అధిక భాగం వచ్చినవి ఫార్మసీ కంపెనీలు.
వాస్తవం.
ఏదైతే విషం చిమ్ముతున్నాయో ఆ కంపెనీలు ఉత్తరాంధ్రకు వచ్చాయి.
వాస్తవం.
ఇక్కడ పెద్ద కంపెనీ స్టీల్ ప్లాంట్ ఈ పాత ఎప్పుడో వచ్చే తప్ప ఈ మధ్యకాలంలో వచ్చిన కంపెనీలు అన్నీ కూడా ఇక్కడ పైడిభవరం తీసుకున్నా, ఇక్కడ మనం ఫార్మ్ అనకాపల్లి తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా ఫార్మసీ కంపెనీ వస్తున్నాయి.
వాస్తవం.
వాటిని ఎవరు వ్యతిరేకించలేకపోగా కోస్టల్లో అణు విద్యుత్ కేంద్రం కూడా రాబోతుంది.
అవును,
అంటే ఓన్లీ ఉత్తరాంధ్ర టార్గెట్గా పనిచేస్తున్నాం.
రాబో వాస్తవం వాస్తవం అండి.
దాన్ని మీరు వ్యతిరేకించారా ఏమైనా?
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకించామండి. ఈ ప్రాంతం సుభిక్షం ఉండడానికి ఏ ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం మొత్తం చేయగలిగాం. ఒకటి. రెండోది ఏంటంటే రీసెంట్గా మిట్టల్ కంపెనీతో భాగస్వామ్యం భాగస్వామ్యంతో స్టీల్ ఇండస్ట్రీ వస్తుంది నక్కపల్లిలో, దీన్ని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక యాభై వేల మంది ఉద్యోగాలు ఇదవుతున్నాయి. అయితే అట్ the same time ఈ తెలుగు ఛానల్ ద్వారా మీ మీ ఛానల్ ద్వారా మేము ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే అక్కడ ఇండస్ట్రీ పెట్టినంత మాత్రాన మా కోరికది ఏమి ఉండదు. అక్కడ ప్రతి ఉద్యోగాన్ని ఈ ప్రాంతంలో seventy six percent seventy five percent ఉద్యోగాలను ఈ ప్రాంతం వాళ్ళకి ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగితే అప్పుడు మేము సక్సెస్ అయినట్టు.
ఇప్పుడు.